Hello, hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు మామిడికాయ గొజ్జు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. పుల్లగా, తీయగా, కారంగా, రైస్లోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ మామిడికాయ గొజ్జు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఇక్కడ నేను మామిడికాయ గొజ్జు కోసం తోతాపురి మామిడికాయలు 2 తీసుకున్నాను. పెద్ద మామిడికాయలే తీసుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయలు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఈ మామిడికాయలకి పైన ఉన్న చెక్క అంతా తీసేయాలి. ఇలా చెక్క అంతా తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. జీడు అలా ఉంటుంది కదా, ఆ జీడు అంతా కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే కూర వండుకోవాలనుకుంటున్నామో అదే గిన్నెలోకి మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు నీళ్ళలో నానబెట్టుకోవాలన్నమాట. ఎంత పులుపు ఉన్నా కూడా మామిడికాయలో చింతపండు అనేది కొద్దిగా వేయాలి. నేను ఇక్కడ ముందే నానబెట్టుకోవడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేడి నీళ్ళల్లో నానబెడుతున్నాను. మీరు ముందే కూర వండడానికి ముందే నానబెట్టేసేసుకోండి. తర్వాత ఇక్కడ మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా పసుపు, కారం 1.5 స్పూన్ వేసుకున్నాను నేను. ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకా అర్ధ స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం తురుముకుని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి మొత్తం కలిసేలాగా కలబెట్టేసుకొని మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసేసుకొని మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ మామిడికాయ ముక్కలు ఉడుకుతూ ఉంటుంది. మరొక పక్కన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఇంగువ వేసుకొని పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, పావు స్పూన్ కన్నా తక్కువ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు పొడి ఇంగువ వేసేట్లయితే మీరు మామిడికాయ ముక్కలు ఉడుకుతుంది కదా, అందులోనే వేసుకోవచ్చు, లేదా తిరగమాతలోనే వేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇవి చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి.
ఇలా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. మరొక పక్క మామిడికాయ ముక్కలు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే ఇంకొద్దిగా ఉడకాలన్నమాట. ఇవి మెత్తబడ్డాయి కానీ ఇంకొద్దిగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. అప్పుడే గొజ్జుకి రుచి అనేది ఉంటుంది. కొంచెం చిక్కబడుతుంది అనమాట గొజ్జు కూడా. ఇంకొక ఒక్క నిమిషం హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపెట్టుకోవాలన్నమాట. పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలబెట్టుకున్న తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ లోపల తిరుగుమాత వేసేసుకుందాం. తిరుగుమాత కోసం ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు చిన్న చిన్న మిరపకాయలు వేసుకుంటే తర్వాత తినడానికి బాగుంటుంది అనమాట. గొజ్జులో ఊరిపోతుంది, పులుపు, ఉప్పు, కారం అన్నిటిలో బాగుంటుంది అనమాట. ఈ పోపు అంతా వేయించుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు గొజ్జులో వేసేసుకుందాం. ఈ తిరుగుమాత వేసేసుకున్న తర్వాత కలబెట్టేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గొజ్జు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ మామిడికాయ గొజ్జు అన్నంలోకి, రాగి సంగటిలోకి. చూసారంటే ఇప్పుడు మామిడికాయ గొజ్జు కూడా కొద్దిగా చిక్కపడింది కదా. లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు, కారం, తీపి మీకు సరిపోయిందా లేదా అని. ఏదైనా చాలకపోతే కొద్దిగా వేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ గొజ్జు వేసుకొని తింటే మాత్రం ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. తొందరగా కూడా అయిపోతుంది అనమాట. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేశారంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు వీడియో చూడడానికి అనుకూలంగా ఉంటుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.